నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. Khammam Gandhi Chowk Ganj Gandhi Ganj Shri Vijaya Ganapati దేవస్థానం గౌరవ అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు, అనుమేల రమేష్ బాబు మార్గదర్శకంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు, ఏకత్రింశతి ముప్పై ఒకటవ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అధ్యక్షులు పసుమర్తి శివరామకృష్ణ, కోశాధికారి మువ్వల వెంకటేశ్వర్లు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా దేవస్థానం ప్రధాన అర్చకులు కొదమసింహం భారద్వాజ ఆధ్వర్యంలో అర్చక బృందం వేదమంత్రాల నడుమ రెండో రోజు ఉదయం స్వామివారికి హోమాలు, సాయంత్రం అష్టలక్ష్మి వైభవ దీపకళతో గణపతి కళ్యాణ గానామృతం, పలకీ సేవ నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని శివరామకృష్ణ, వెంకటేశ్వర్లు కోరారు. కార్యక్రమాన్ని కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
హలో, భక్తులకి విజ్ఞప్తి. నవరాత్రి ఉత్సవాలు వైభవంగా చేసుకున్నాం చేసుకుంటున్నాం. నిన్న చాలా గొప్పగా స్వాములందరూ కూడా వచ్చి మాలలు ధరి
సవోయం విద్యాధనప్రద సుఖప్రద నమస్తే. శ్రీ మహాగణాధిపతి పరబ్రహ్మార్పణమస్తు. జయ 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 సిద్ధి బుద్ధి లక్ష్మీవాణి విష్ణు బ్రహ్మ బ్రహ్మ కమండల పుష్పరుడితో వరుని పాదాలు కడిగి పూజించే ఆ జయ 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 సిద్ధి బుద్ధి వరుని పూజలు శ్రీగౌగమారి మనుపూర తను సకల దేవ సమార్చనాస్య నిశ్చేతదా లక్ష్మీ ప్రియకర గ్రహ లక్ష్మీ గణేశ మమ దేహి కరావలంబం శ్రీజోషులాన్వయ సరోరుహ.
సంపదంకులు ఇటు చూడండి. నాదే ఫోన్ రావాలి, నేను రావాలి. మీరే వస్తున్నారు, అందరూ వస్తారు. జై గణేష్ మహారాజ్.
గణేష్ మహారాజ్ తేభ్యో బలిం పుష్టికామో హరామి పుష్యం పుష్టిపదం దధాతు.
ఓం పూర్వోక్తే రమ్య ప్రదేశ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సంకల్పిత.
నక్షత్రాలు అక్షతలయ్యని బయలుదేరెను వరుని పూజకు సువర్ణ రజిత గృహ వస్తువులు. ఆ.
శ్రీ మహాగణాధిపతయే నమః. నా పేరు కొదమసింహం భరద్వాజ్, విజయగణపతి దేవస్థానం ప్రధాన అర్చకులు. ఏకత్రింశతి నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు విజయగణపతి దేవస్థానంలో రెండవ రోజు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కైంకర్యాలు అత్యంత అద్భుతంగా జరిగాయి. అలాగే ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి సుప్రభాత సేవ, మంగళ భాగ్యాలు, అదేవిధంగా గణపతి పూజ, కర్మణ పుణ్యాహ వాచనం, అదేవిధంగా లక్ష్మీ గణపతి మూలమంత్ర హోమం, అలాగే మేధా దక్షిణామూర్తి సంపుటిత ఈ హవనాలన్నీ కూడా ఉదయం జరిగాయి. అలాగే సాయంత్రం పూట స్వామివారి యొక్క పల్లకీ సేవ, అష్టలక్ష్మి వైభవ దీపికల చేత గణేశ కరావలంబ స్తోత్ర పారాయణ అనేవి కూడా రెండవ రోజు అత్యంత దిగ్విజయంగా జరిగాయి. మాలాధారణ చేసుకున్నటువంటి స్వాములందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉదయము సాయంత్రము రెండు పూట్ల కూడా ఆలయానికి వచ్చేసి ప్రదక్షిణలతో వారి యొక్క మనసులో ఉన్నటువంటి రేపు ఉదయము మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ప్రీతికరమైనటువంటి చండీ హోమం రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఉంది. భక్తులందరూ కూడా రేపు జరగబోయేటువంటి చండీ హోమంలో పాల్గొని వారి యొక్క కోరికలను, ఈతి బాధలన్నింటినీ కూడా పోగొట్టుకొని విజయ గణపతి స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరు. శ్రీ మహాగణాధిపతయే నమః.
అర్హత లేని కోరిక కాదు, మణిమాన్యముల కోరిక కాదు.
ఓం నారాయణ ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః.
ఏ దాకా ఉంది అసలు లైను? లైను ఏ దాకా ఉంది అసలు లైను?
నారాయణాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
తెలుసు, అక్కడ దాకా ఉంటుంది బయట వారం గాంచో పోతుంది. ఐటమ్స్ వచ్చినాయి అన్న, రెండు వార్తలు అయితే వచ్చినాయి ఏయో కానీ ఇప్పుడు ఛార్జింగ్ అనేది ఇక తర్వాత పెట్టుకుంటలే.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం.
బోలో గణేష్ మహారాజ్ కి. విజయ గణపతి దేవస్థానం గాంధీ చౌక్ ఈరోజు ముప్పై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా విజయ గణపతి దేవస్థానం గాంధీ చౌక్లో ముప్పై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా ఇవాళ రెండవ రోజు అష్టలక్ష్మి వైభవ దీపికలచే గణేష కరావలంబ స్తోత్రము, గణేష గానామృతము పారాయణం చేయటం జరిగినది. ఇది ప్రతి సంవత్సరము ఒక సంవత్సరాన్ని మించి ఒక సంవత్సరము వేడుకలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నది. మాలాధరణ కూడా ప్రతి సంవత్సరము వేల సంఖ్యలోనే జరుగుతున్నది, అలానే పెరుగుతున్నది కూడా. గుడి వారందరూ కూడా వచ్చిన ఎటువంటి అసౌకర్యము లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకొని అందరినీ తృప్తిగా దర్శనం చేయించి పంపిస్తున్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన విజయ గణపతి దేవస్థానం గాంధీ చౌక్ సభ్యులందరికీ ధన్యవాదాలు.